హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు నా రెసిపీని అయితే షేర్ చేస్తున్నానండి. ఈరోజు నేను ఇడ్లీ సాంబార్ రెసిపీని అయితే చేస్తున్నానండి. ఇడ్లీ సాంబార్ చేయటానికి కందిపప్పు 1.5 గ్లాస్ అయితే తీసుకొని వాష్ చేసేసుకొని కుక్కర్లోకి యాడ్ చేసేసి వాటర్ యాడ్ చేసి అలాగే తెల్లగడ్డలు 7 to 8 పాయలు అయితే తీసేసుకొని లిడ్ క్లోజ్ చేసేసి స్టవ్ మీద 4 to 5 whistles వచ్చేదాకా పెట్టేసుకొని అయితే స్టవ్ ఆపేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసి అందులోకి ఆయిల్ 3 to 4 tablespoons అయితే యాడ్ చేసేసుకోండి. ఈ సాంబార్ ఇడ్లీలోకి చాలా మంచి కాంబినేషన్ అండి. చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. చూస్తున్నారా, ఇక్కడ నేనైతే ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు అయితే యాడ్ చేసేసానండి. అవి బాగా ఆవాలు చిట్లిన తర్వాత జీలకర్ర కూడా 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసేసుకోండి. జీలకర్ర ఈ సాంబార్కి చాలా మంచి టేస్ట్ని ఇస్తుందండి. అలాగే చూస్తున్నారా, పచ్చిమిర్చి కూడా ఇలాగ 3-4 స్మాల్గా కట్ చేసేసుకొని అలాగే ఎండుమిర్చి కూడా వేసేసుకోండి. ఇందులోనే కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే ఇంగువ కూడా యాడ్ చేయండి. సాంబార్కి ఎప్పుడు ఇంగువ వేస్తేనే చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. ఇక్కడ చూసారా, నేనైతే స్మాల్ స్మాల్ స్లైసెస్గా కట్ చేసేసుకున్నాను ఆనియన్స్ని. ఇలా సన్నగా అయితే కట్ చేసేసుకోండి. బాగా ఫ్రై అవ్వాలండి, ఇదంతా బాగా ఫ్రై చేసేసుకోండి. ఈ సాంబార్ మీరు చాలా క్విక్గా కూడా చేసేయచ్చండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత టమోటాస్ కూడా ఇలా స్మాల్ స్మాల్ స్లైసెస్గా అయితే కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకోండి. బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. క్విక్గా అయిపోతుంది, క్విక్గా వేగిపోతుంది కదా టమోటా అండ్ ఆనియన్. తర్వాత టర్మరిక్ పౌడర్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేయండి. ముందే మనము కందిపప్పులో వేసాం కదా, సో ఇప్పుడు ప్రెషర్ పోయిన తర్వాత అందులో వాటర్ ఉంటుంది కదా, కందిపప్పు పైన ఉండే వాటర్, అదైతే ఇందులోకి యాడ్ చేసేసేయండి. చాలా మంచి టేస్ట్ వస్తుందండి ఇలా ఈ వాటర్ యాడ్ చేస్తే. సో ఈ వాటర్లోనే టమోటా ఆనియన్ కూడా కొంచెం బాయిల్ అవ్వనిచ్చి ఈలోపు మనం ఈ కందిపప్పు ఉంది కదా, దీన్ని మ్యాష్ చేసేసుకుందాము. ఇలా బాగా మ్యాష్ చేసేసేయండి, మెత్తగా చేయండి. చాలా మెత్తగా అయితేనే సాంబార్ బాగుంటుందండి. సో మెత్తగా అయితే మ్యాష్ చేసేసి ఇందులోనే కొంచెం వాటర్ యాడ్ చేసేసి మనం ఆల్రెడీ బాయిల్ చేస్తున్నాం కదా, ఇందులోకైతే యాడ్ చేసేసేయండి. ఇప్పుడు సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. వీటినంతా బాగా మిక్స్ చేసేయండి. ఇది ఇలాగే బాగా ఒక 10 to 15 minutes దాకా బాగా బాయిల్ అవ్వాలి. ఇందులోనే కొత్తిమీర కూడా యాడ్ చేసేసేయండి. కొత్తిమీర మంచిగా బాగా వేసేసుకోండి.
చాలా టేస్టీగా ఉంటుందండి ఈ సాంబార్. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అసలు కారము అట్లా ఏం అనిపించదండి. చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది. ఎప్పుడైనా పిల్లలు వెంటనే idli sambar కావాలమ్మా అన్నప్పుడు కూడా చాలా క్విక్గా అయితే చేసేసుకోవచ్చు. చూస్తున్నారా, నేను చెప్పినంతసేపు కూడా పట్టదండి. చాలా ఈజీ అండి, చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. కాసేపు అయితే ఇలా లిడ్ క్లోజ్ చేసేసి పెట్టేసుకోండి. చూసారా ఎంత మంచిగా బాయిల్ అయిపోయిందో. ఇంతే అండి, చాలా ఈజీ కదా. మీరు మీ ఇంట్లో ట్రై చేసేసి ఎలా వచ్చిందో నాతో అయితే కమెంట్స్లో షేర్ చేసేసుకోండి. సో ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా మీ బ్రేక్ఫాస్ట్ are డిన్నర్లోకి ఈ సాంబార్ అండ్ idli చేసేసుకొని తినేసేయండి. కొంచెం కూడా సాంబార్ అయితే మిగలదండి, మొత్తం ఖాళీ అయిపోవడం అయితే గ్యారంటీ అండి. సో మీరు ట్రై చేసేసి ఎలా వచ్చిందో చెప్పేసేయండి. Thank you for watching. Bye bye.